హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనమైతే ఊలపల్లి అనే ఊర్లో ఊలపల్లి Wholesale Shop లో అయితే ఉన్నామండి. డైలీ వేర్ Sarees చూడబోతున్నాము ఈ వీడియోలో. చాలా తక్కువ కాస్ట్ నుంచి ఉన్నాయి, క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పుడైతే నాతో పాటు వచ్చి సారీస్ అయితే చూసేయండి. మరి సార్ నమస్తే అండి.
నమస్తే మేడం.
నమస్తే మేడం.
సార్, ఈ సారీ మన సబ్స్క్రైబర్స్ కోసం ఏ ఏ సారీస్ చూపించబోతున్నారు?
అంటే లాస్ట్ టైం చూపించిన వీడియోకి మంచి రెస్పాన్స్ వచ్చిందండి. చాలా మంది కస్టమర్లకు ఇవ్వలేకపోయాం. అంటే కొంతమంది సేమ్ డిజైన్ చాలా మంది అంటే ఎక్కువగా రిపీటెడ్గా అడిగిన వాళ్ళు ఉన్నారండి. సరే, వాళ్ళందరి కోసం మళ్ళీ రీస్టాక్ చేసామండి. ఇది మళ్ళీ
అంటే ఇది ఒక డిజైన్ ఉంది కదండి, కానీ ఇదే డిజైన్ కొత్త కస్టమర్లకి అడుగుతున్నారు కాబట్టి మనం ఇవ్వలేకపోయామండి. అందుకని వాళ్ళ కోరిక మేరకు మళ్ళీ తెప్పించామండి మొత్తం అంతా.
తెప్పించారా?
ఇదంతా ఇదండి.
మొత్తం ఇదంతా ఇదేనండి. ఏ క్యాటలాగ్ ఏంటి, ఏ డిజైన్ ఏంటి అన్నది మొత్తం క్లియర్గా చూపెడతాం మరి ఇప్పుడు.
Okay sir.
ఇప్పుడు చూసారు కదా మేడం బాక్స్ ఐటమ్ అంతాను, అందులోదే మొత్తం ఒక్కొక్కటి ఒక్కొక్కటి సెట్ ఓపెన్ చేసి చూపెడుతున్నాం అండి. అంటే మీకు వీడియో లెంత్ పెరగకుండా ఉండడం కోసం మేము ఫస్ట్నే బాక్స్లో తీసి కవర్ తీసి అన్నీ ఇలా ఓపెన్గా పెట్టేసామండి మొత్తం అన్ని డిజైన్లు. అంటే వీడియో కొంచెం ఫాస్ట్గా అయిపోద్ది అనేసి.
చూడండి, ఇది పళ్ళు అండి డిజైన్లో. నెక్స్ట్ డిజైన్ అంతా ఎలా వస్తుందండి, షేడెడ్ బార్డర్ అండి ఇది.
చాలా బాగుంది సారీ చూడండి.
ఇది బ్లౌజ్. ఇందులో వచ్చేసరికి బ్లౌజ్ అండి ఇది.
బ్లౌజ్ ఇది చాలా బాగుంది సారీ. ఎంత సార్ ఇవి?
ఇదంతా టూ sixty టూ సిక్స్టీ rate అండి,
same పాత రేట్ అండి, రెండు వందల అరవై రూపాయలు. అంటే కస్టమర్లు ఎక్కువ రిపీటెడ్గా అడుగుతున్నారు అనేసి మేము రేట్ పెంచే టైప్ కాదండి.
రెండు వందల అరవై
అప్పుడు ఏ రేట్ అయితే చెప్పాము ఇప్పుడు అదే రేట్ చెప్తామండి.
సార్, రెండు వందల అరవై.
రెండు వందల అరవై రూపాయలు.
ఈ సారీలో కలర్స్ అండి చాలా బాగున్నాయి. లైట్ వెయిట్ శారీస్ చూడండి, చాలా తేలిగ్గా కూడా ఉన్నాయి, మెత్తగా ఉన్నాయి, స్మూత్ గా. రెండు వందల అరవై రూపాయలు.
ఇందులో కలర్స్ ఇవన్నీ ఎయిట్ కలర్స్ వస్తాయి.
ఇలా ఉంచుతాను. మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
కొంచెం తొందరగా ఆర్డర్ చేయండి మేడం, అంటే వీడియో రిలీజ్ అయిన ఒక వన్ అవర్లోనే మొత్తం స్టాక్ అంతా అయిపోతుంది.
Okay sir.
Next next design madam ఇది
ఇది ఒక సూపర్ హిట్ డిజైన్ అండి ఇది. బట్ పికాక్ డిజైన్
చూడండి.
కొంచెం design, digital print, digital print అండి ఇది.
అబ్బా చాలా బాగుంది చూడండి black sari.
ఇలా పికాక్ డిజైన్ అనమాట అండి ఇది. చూడండి, ఇది పళ్ళు, చీర అంతా ఇలా వస్తుందండి.
ఇది పళ్ళు, సారీ
సిల్వర్ లైన్ మాత్రం కామన్గా వస్తుంది మేడం ఇదంతా శారీ అంతా.
సిల్వర్ జరీ మాత్రం కామన్గా ఉంటుంది.
చాలా బాగుంది చూడండి. బ్లాక్ సారీకి పికాక్ డిజైన్.
ఇలా చూపిస్తారు క్లియర్.
అబ్బా చూడండి, కింద మనకి కుచ్చిళ్ళ దగ్గర వస్తుంది ఇలా డిజైన్. చాలా బాగుంది,
ఇదంతా డిజిటల్ ప్రింట్ అండి మొత్తం కూడా.
చాలా బాగుంది చూడండి డిజైన్ అయితే.
ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి ఇది.
మీకు ఇందులో కలర్స్ ఉంటాయండి,
సేమ్ కాస్టే కదా సార్?
సేమ్ కాస్ట్.
Same cost. ఇందులో కలర్స్ చూడండి, ఇది
ఇది కూడా మంచి డిజైన్ అండి, ఇది సూపర్ హిట్ డిజైన్ అండి.
చాలా సూపర్ హిట్ డిజైన్ అండి ఇది. ఇది వచ్చేసరికి ఇలా పాట్లీ డిజైన్ వచ్చిందండి, లంగావని డిజైన్.
లంగావోణి మోడల్ మనకి ఇందులో ఎలా ఉందో అలా వస్తుంది శారీ కట్టుకున్న తర్వాత. బాగుంది. శారీ ఓపెన్ చేస్తున్నారు, చూద్దాము.
ఇది వచ్చేసరికి పళ్ళు అండి ఇది.
చూడండి పళ్ళు అంటే ఇలా బార్డర్ ఇచ్చాడు మొత్తం.
చాలా బాగుంది చూడండి
ఇది ఇలా స్టెప్స్ దగ్గర వస్తుందండి, ఇది కుర్చీల దగ్గర వస్తుంది. ఇది బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్కి డిజైన్ మారిందండి,
బ్లౌజ్.
సెల్ఫ్ డిజైన్ కూడా ఇచ్చాడండి మొత్తం.
సెల్ఫ్ డిజైన్ ఇచ్చారు. ఇందులో వచ్చేసరికి కలర్స్ ఇవ్వండి. ఇది ఇది వచ్చేసరికి ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ అండి. ఇది కింద చీర ఓపెన్ చేసిన దాంతో డిజైన్ అయితే ఇలా వస్తుందండి. ఇది పాట్లీ డిజైన్ అండి. ఇది
చాలా బాగున్నాయి శారీస్. మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
సో
అంటే లంగావాణి డిజైన్ ఇప్పుడు వచ్చి మనం ఏ క్యాటలాగ్ కూడా రాలేదండి, ఇది
ఇదే ఫస్ట్ క్యాట్లాగ్ అండి.
ఇదే First time First time
first catalogue.
ఇందులో వచ్చేసరికి ఇది ఒక డిజైన్ మేడం. ఇది వచ్చేసరికి పళ్ళు అండి.
చూడండి పళ్ళు అనేది
ఇది
శారీ చాలా బాగుంది చూడండి.
ఇదంతా ఫ్లోరల్ డిజైన్ వచ్చిందండి. ఇది షిబోరి డిజైన్లో ఉందండి ఇదంతా కూడా. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. ఇది మీకు ఇందులో కలర్స్ వచ్చేసరికి ఎయిట్ కలర్స్ అండి. ఇది కూడా
చూడండి, నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
ఇది వచ్చేసరికి షేడెడ్ డిజైన్ అండి. ఇది హిట్ డిజైన్ అండి. ఇది మన దాంట్లో చూడండి, ఇది పళ్ళు అండి. ఇది
అబ్బా సారీ చూడండి చాలా బాగుంది.
చీర అంతలా డబుల్ షేడ్లో వచ్చిందండి. ఇది
చాలా హిట్ డిజైన్ మేడం ఇది.
ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. ఇది సెల్ఫ్ డిజైన్తో నెగిటివ్ డిజైన్తో బ్లౌజ్ ఇచ్చాడండి. ఇది ఈ దీంట్లో కలర్స్ వచ్చేసరికి చాలా డిఫరెంట్ కలర్స్ ఉంటాయండి. ఇలాగా
మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. తొందరగా చేయండి, అయిపోయిన తర్వాత మళ్ళీ అయిపోయాయి అని అనకండి, ఫోన్ చేసి అలా అంటున్నారంట.
చూడండి, ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ అండి ఇది. ఈ కింద మనం ఓపెన్ చేసిన చీరతో పాటు ఎయిట్ కలర్ మ్యాచింగ్ అండి.
చాలా బాగున్నాయి సారీస్ అయితే,
ఇందులో ఇంకొక డిజైన్ మేడం, ఇది
కలంకారీ డిజైన్ అండి ఇది. లాస్ట్ టైం కూడా వచ్చిందండి. చాలా
చూడండి పళ్ళు, ఇది
చీర అంతా బార్డర్కి ఇలా కలంకారీ డిజైన్ వచ్చిందండి.
చాలా బాగుంది సారీ అయితే చూడండి.
అంటే పైన కింద రెండు వైపులు వచ్చిందండి కలంకారీ.
అవును,
ఇంకా మీకు ఎలా చూపిస్తే ఎలా అర్థం అవుతుంది ఇది.
ఇగో
చూడండి,
చాలా బాగుంది,
చీర అంతా ఇలా వచ్చిందనమాట. మొత్తం పైన కింద సేమ్ బార్డర్తో చాలా డిఫరెంట్గా వచ్చిందండి. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్ కూడా చాలా నీట్గా ఇచ్చాడండి, చిన్న డిజైన్.
చాలా బాగుంది.
ఇందులో వచ్చేసరికి కలర్స్ చూపిస్తాం మేడం. చాలా సూపర్ హిట్ కలర్స్ అనమాట అండి. కలర్స్ విషయంలో అయితే ఒక్క పీస్ కూడా మీకు సేల్ చేయడానికి ఒక్క పీస్ కూడా ఆగదనమాట అండి. ఈ కలర్స్ కలర్ రేంజ్ అలా ఉంటుందండి. ఒకసారి చూడండి కలర్స్ కావాలంటే.
అవును, చాలా బాగున్నాయి.
ఎయిట్ కలర్ మ్యాచింగ్, ఎయిట్ కూడా సూపర్ హిట్ కలర్స్ అండి ఇవన్నీ కూడా.
అవును, చాలా బాగున్నాయి. మీకు నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. చాలా బాగున్నాయి సారీస్ అయితే.
ఒకసారి బాందిని డిజైన్ అండి ఇది.
ఇది లాస్ట్ టైం చాలా మంది రిపీట్ రిపీటెడ్గా అడిగారండి ఈ డిజైన్.
ఇది పళ్ళు అండి ఇది.
చాలా బాగుంది చూడండి సారీ అయితే.
ఈ చీర అంతా ఎలా వస్తుందండి ఇది.
మనకి మధ్యలో సారీ మధ్యలో సిల్వర్ లైన్
లైన్ జరీ అండి, కంపల్సరీ వస్తుందండి ప్రతి
అలా డిజైన్ చూడండి ఒకసారి, ఇలా సూపర్ హిట్ డిజైన్ అండి ఇది.
చాలా బాగుంది.
మల్టీ కలర్స్ వచ్చిందండి డిజైన్ ఇది.
అవును,
బ్లౌజ్ చూడండి, ఇలా నెగిటివ్ బ్లౌజ్,
బ్లౌజ్.
మనకి
చిన్న సింపుల్ గా బ్లౌజ్ కూడా ఇచ్చాడు.
బ్లౌజ్ కూడా సిల్వర్ లైన్ డిజైన్ అయితే వచ్చింది చూడండి, సిల్వర్ లైన్.
ఇందులో కలర్స్ ఇందులో కలర్ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయండి.
ఈ కలర్స్ చూద్దాం.
మనం ఓపెన్ చేసిన చీరతో ఇది సెవెన్ కలర్స్ అండి. మొత్తం ఎయిట్ కలర్స్ క్యాటలాగ్ అండి.
అంటే చూడండి కలర్ అంటే బార్డర్ చూడండి, బార్డర్ చేంజ్ అవుతూ వచ్చింది.
మల్టీ కలర్ అనమాట అండి. అన్ని కలర్స్ బాందిని డిజైన్లు అన్ని కలర్స్ ఉన్నాయండి మొత్తం.
మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్
మీకు ఇలా వస్తుందండి ప్యాకింగ్ వచ్చేసరికి ఎయిట్ పీసెస్ బ్యాగ్ క్యాటలాగ్తో వస్తుందండి ఈ ఐటమ్.
సరే,
ఇలా ఉంటుంది మేడం బ్యాగ్ ప్యాకింగ్తో. ఇలా దీని ప్రైస్ వచ్చేసరికి రెండు వందల అరవై రూపాయలు.
ఒక చీర రెండు వందల అరవై
ఒక చీర రెండు వందల
వందల అరవై
రూపాయలు.
అరవై రూపాయలు.
రూపాయలు.
మనం ఇలా బాక్స్ తీసుకోవాలి.
మనం ఇలా మీకు నచ్చిన క్యాటలాగ్ ఇస్తామండి. మినిమం పర్చేజ్ ఐదు వేలు అండి. మన పాత వీడియోలు ఓలపల్లి అనే దాంట్లో పాత వీడియోలు అన్నీ చూసుకొని మీకు
ఓల్పల్లి Wholesale Shop లో ఉన్న వీడియోస్ చూసి అవి ఇవి కలిపి minimum five thousand bill చేయాలి.
five thousand చేయాలి.
అంతేగాని ఒక్క సెట్ ఇస్తారా అని మాత్రం అడగండి, పక్కా హోల్సేల్ అండి ఇది.
ఇది వచ్చేసరికి చాలా డిఫరెంట్ డిజైన్ అండి, హిట్ డిజైన్ అనమాట అండి. ఇది లాస్ట్ టైం కూడా ఫుల్ స్టాక్ వచ్చిందండి, ఒక్క పీస్ కూడా లేకుండా మొత్తం సేల్ అయిపోయిందండి. ఈసారి కూడా చాలా ఈసారి కూడా చాలా హిట్ డిజైన్ అండి ఇది. మా మా ఎవ్రీ టైం ఇది చాలా మంది రిపీటెడ్గా అడుగుతున్నారండి ఇది డిజైన్. ఇది
అంటే సింగిల్ పీస్ ఉన్నా సరే మా సెట్లు మా ఐదు వేల వందలు వేసేయండి వేసేయండి అంటున్నారు. అంత బాగా అడుగుతున్నారండి ఈ డిజైన్.
అవును, చాలా మందికి ఇవ్వలేకపోయారంట, మళ్ళీ మీకోసమే ప్రత్యేకంగా తెప్పించారు.
ఈ డిజైన్ అండి ప్రత్యేకించి
ప్రత్యేకించి ఈ డిజైన్ అండి. చూడండి, ఇది డిజిటల్ డిజిటల్ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా digital peacock design
చాలా బాగుంది. డైలీ వేర్ Sarees లో
చాలా సూపర్ హిట్ డిజైన్ మేడం ఇది.
design.
ఇప్పుడు కూడా తొందరగా ఫాస్ట్గా
మీరు ఎంత తొందరగా ఆర్డర్ చేసుకుంటే మీకు అంత తొందరగా ఇవ్వగలమండి. ఇది వీడియో చూసిన వెంటనే రిప్లై ఇవ్వాలండి ఈ డిజైన్కి అయితే మాత్రం.
మీకు నచ్చితే కనుక
చాలా సూపర్ హిట్ డిజైన్ అనమాట.
మళ్ళీ అయిపోయిన తర్వాత ఫోన్ చేస్తున్నారంట సారీస్ అయిపోయిన తర్వాత.
ఫోన్ చేయదన్నట్లు చేయొచ్చండి, కాకపోతే కొంచెం తొందరగా చేయమంటున్నాను అండి.
ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. ఇది మీకు ఇందులో ఎయిట్ కలర్స్ ఉంటాయండి.
చాలా బాగుంది
ఎయిట్ కలర్స్ మీకు చూపిస్తాం.
చూడండి, చాలా బాగున్నాయి సారీస్ అయితే. మీకు కనుక నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
ఈ ఈ డిజైన్ స్పెషల్ ఏంటంటే అండి, ఇది digital print peacock design plus three shaded అండి.
సారీ
అంటే షేడెడ్ డిజైన్ అనమాట అండి ఇది. మీకు ఫోర్ షేడెడ్ కలర్స్ ఉంటాయి ఇందులో, అందుకే చాలా డిమాండ్గా వెళ్తుందండి డిజైన్.
చాలా బాగుంది చూడండి సారీ.
ఇది నెక్స్ట్ డిజైన్ మేడం ఇది చూడండి.
పళ్ళుకు డిజిటల్ ప్రింట్ వచ్చిందండి. దీని స్పెషాలిటీ ఏంటంటే అండి, పళ్ళు యాజ్ is blouse కూడా సేమ్ ఉంటుందండి.
అంటే పళ్ళు ఎలా వచ్చిందో సేమ్ అదే
డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ కూడా డిజిటల్ ప్రింట్ వచ్చింది, సేమ్ యాజ్ is design అనమాట.
చాలా బాగుంది చూడండి సారీ అయితే.
చూడండి, ఇది బ్లౌజ్ అండి. మీకు పళ్ళు డిజైన్ ఇది డిజైన్ ఒకటే మేడం,
చీర పళ్ళుకి బ్లౌజ్ కి ఒకే డిజైన్ వచ్చింది.
బ్లౌజ్కి ఒకటే డిజైన్.
ఒకే డిజైన్ వచ్చిందండి. చాలా స్పెషల్గా ఉంటుంది అనమాట అండి ఇది డిజైన్ వచ్చేసరికి.
చాలా బాగుంది. కట్టుకున్న తర్వాత లుక్ అయితే భలే ఉంటుంది ఈ సారీ. చాలా బాగున్నాయి. ఈ సారీలో కలర్స్ చూద్దాము.
ఇందులో వచ్చేసరికి మనం ఓపెన్ చేసిన పీస్తో ఎయిట్ కలర్ మ్యాచింగ్ అండి. ఇది
ప్రతి సెట్లోనే ఎనిమిది కలర్లు అనేది కామన్గా ఉంటుందండి.
ఒక క్యాటలాగ్ అనమాట అండి. ఎనిమిది పీసులు క్యాటలాగ్. కలర్స్ మాత్రం చాలా సూపర్గా ఉంటాయండి. డిజైన్స్ కూడా అలానే ఉంటాయి.
చాలా బాగున్నాయి సారీస్ అయితే. మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
ఇది ఒక డిఫరెంట్ డిజైన్ అండి. ఇది ఇప్పుడు వచ్చి రాలేదు ఈ డిజైన్.
ప్రతి డిజైన్ కూడా చాలా ఎక్సలెంట్గా ఇచ్చాడండి.
ఈ సారీ కూడా చాలా బాగుంది చూడండి, ఫ్లవర్స్ భలే ఉంది.
ఇది వచ్చేసరికి పళ్ళు అండి. ఇది చూడండి డిజైన్ చూడండి.
మనం మన కస్టమర్లకు ఒకటి చెప్పాలి మేడం, ఏంటంటే అండి ట్రాన్స్పోర్ట్ గురించి ఒకటి చెప్పాలండి.
చెప్పండి సార్.
ఎలా అంటే ఇప్పుడు ఈరోజు ఆర్డర్ పెట్టారనుకోండి, ఈ రోజే బుకింగ్ అయిపోయింది అనుకుంటున్నారండి. అంటే మనది ఏంటంటే మొత్తం అన్ని ఆర్డర్లు తీసుకొని ఈవినింగ్ అయితే ఈవినింగ్, లేకపోతే రేపు మార్నింగ్ అయితే రేపు మార్నింగ్ అలా పంపిస్తున్నాం కదా. మన కస్టమర్లు ఏమనుకుంటున్నారంటే ఈ రోజు ఆర్డర్ పెట్టి ఈరోజు డబ్బులు కొట్టాం కదా, ఈ రోజే బుకింగ్ అయిపోయిందేమో అనుకుంటున్నారండి.
అంటే అన్ని ప్యాకింగ్లతో కలిపి తర్వాత రోజు మార్నింగే వాళ్ళకి బుకింగ్కి ఇస్తామండి మేము. దానివల్ల ఏమనుకుంటున్నారంటే వాళ్ళు అమౌంట్ వేసిన దగ్గర నుంచి కౌంట్ చేసుకుంటున్నారండి. రెండు రోజులు అయింది ఇంకా పార్సిల్ రాలేదు,
అంటే ఇంకొకటి ఏంటంటే మా
ఆహా, వాళ్ళు ఇప్పుడు సపోజ్ నేనే ఈ రోజు ఆర్డర్ చేసుకున్నాను, రేపు మీరు అవన్నీ మరి ఇవన్నీ ప్యాక్ చేయాలి
ఆర్డర్ చేసుకున్నారు అనుకోండి,
ఇవన్నీ ప్యాక్
మొత్తం అన్ని
కదా,
చేసి
ప్యాకింగ్ చేసి అన్ని తర్వాత రోజు మార్నింగ్ మనం ప్యాకింగ్ బుకింగ్ చేస్తున్నాం ట్రాన్స్పోర్ట్.
మా మాకు ఏం కావాలన్నది మీరు అన్ని తీసి ఒక దగ్గర ప్యాక్ చేసి మరుసటి రోజు
మొత్తం అందరి పార్సిల్స్ కలిపి తర్వాత రోజు మార్నింగ్ మనం బుకింగ్ ఇస్తున్నాం ట్రాన్స్పోర్ట్.
ఒక్కొక్క పార్సల్ అయితే ఇవ్వలేరు కాబట్టి అందరివి కలిపి ఇస్తారు,
మొత్తం అంతా బల్క్గా ఒకసారి పంపించేస్తామండి. అది కూడా మనకి ఇక్కడ నుంచి ఒక పదహారు కిలోమీటర్ల దూరం వెళ్ళాలండి.
అందుకే లేట్ అవుతుంది. పదహారు కిలోమీటర్లు
బుకింగ్ బుకింగ్కి వచ్చేసరికి
బుకింగ్ కోసం పదహారు కిలోమీటర్ల దూరం వెళ్ళాలండి.
దానివల్ల ఏంటంటే అండి, కస్టమర్లకి మూడు రోజులు ఎక్కడో హైదరాబాద్లో బుక్ చేసుకుంటే ఒక రోజులో వచ్చేస్తుంది, గుంటూరులో బుక్ చేసుకుంటే ఒక రోజులో వచ్చేస్తుంది అంటున్నారండి.
అందుకనేసి అంటే వాళ్ళు ఏం చేస్తారంటే
కానీ ఇది మాది మూలన ఉన్న గ్రామం అండి, పల్లెటూరు మాది.
విలేజ్ కదా బాగా.
పల్లెటూరు అండి,
అవును,
అక్కడ సిటీ వేరండి. ఒక నుంచి ఒక బస్సు ఉందనుకోండి, డైరెక్ట్గా అక్కడ నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోతుంటాయండి.
అంటే ఓలపల్లి అనే ఊరు నుంచి మళ్ళీ మనం సిటీకి వెళ్ళాలంటే పదహారు కిలోమీటర్లు
అలా
పదహారు కిలోమీటర్లు వెళ్ళాలి.
ఉంటుంది. మీరు ఏం చేస్తున్నారంటే ఆర్డర్లు చేసిన వాళ్ళందరివి కలిపి ప్యాక్ చేసి ఒకేసారి
అక్కడి నుంచి మళ్ళీ
అంటే ఇప్పుడు కస్టమర్లు బుక్ చేసుకునేటంటే సూరత్ నుంచి సంథింగ్ ఎక్కడెక్కడి నుంచి బుక్ చేసుకున్నారు, హైదరాబాద్ కానీ గుంటూరు కానీ అలా అంటున్నారు.
బుకింగ్కి ఇస్తున్నాం మేడం.
వాళ్ళకి ఏంటంటే అది ట్రాన్స్పోర్ట్ ఎక్కువగా బల్క్గా ఉన్న ఏరియా అండి అది. అక్కడి నుంచి ప్రతి ఏరియాకి బస్సులు కంపల్సరీ ఉంటాయి, కంటిన్యూగా ఉంటాయి.
అంటే పెద్ద పెద్ద ఊర్లు అండి,
కానీ మా దగ్గర నుంచి ఏంటంటే విలేజ్ కాబట్టి మా దగ్గర నుంచి
పెద్ద సిటీలు.
బాగా లోపలికి ఉంది ఓలపల్లి అనే ఊరు, బాగా
కంటిన్యూగా ఉండవండి.
ఒక ట్రాన్స్పోర్ట్ విషయానికి వచ్చేసరికి ఒక్కో రోజు ఒక్క రోజులోనే వచ్చేస్తుందండి.
విలేజ్.
ఒక రోజు రెండు రోజులు పడుతుంది, ఒక రోజు మూడు రోజులు పడుతుంది, ఒకసారి నాలుగు రోజులు పడుతుంది.
అంటే ఒకరోజు లేట్ అవ్వచ్చు కానీ మీ మీ సేఫ్టీగా వస్తాయండి.
మీవైతే మీకు వచ్చేస్తాయండి సేఫ్టీగా, మీ వరకు మీరు ఏవైతే తీసుకున్నారో అవైతే వచ్చేస్తాయి.
ఇది వచ్చేసరికి బ్లౌజ్,
ఇది కూడా
చూడండి ఈ సారీలో కలర్స్ చాలా బాగున్నాయి కదా సారీస్ అయితే. మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
నెక్స్ట్ డిజైన్ మేడం. ఇది
ఇది వచ్చేసరికి పళ్ళు అండి. ఇది
బాగుంది కదా పళ్ళు అయితే చాలా బాగుంది, సారీ కూడా బాగుందండి.
మొత్తం అంతా లీవ్స్ ఎక్కువ ఇచ్చాడండి. ఇది
షేడెడ్ బార్డర్ అండి. ఇది చాలా డిఫరెంట్గా ఉందండి కాంబినేషను.
ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. ఇది
ఈ శారీలో కలర్స్ చూద్దాం. చూడండి, ఈ శారీలో కలర్స్ గమనించారా? మనకి పెద్ద బార్డర్ అయితే వచ్చింది ఈ శారీకి. చాలా బాగుంది శారీ అయితే. చూడండి, సిల్వర్ లైన్ కూడా వచ్చాయి. చాలా స్మూత్ గా కూడా ఉంది. చాలా బాగున్నాయి ఈ శారీస్ అయితే. మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
మీకు వచ్చేసరికి ఈ డిజైన్లో ఒక పీస్ ఓపెన్ చేసి చూపిస్తున్నామండి. ఇది ఇది చాలా హిట్ డిజైన్ అండి. ఇది
రోజ్ ఫ్లవర్స్ అయితే వచ్చాయి. చాలా బాగుంది శారీ అయితే.
ఇది బ్లౌజ్ అండి. ఇది అలాగే అలాగే ప్రతి దాంట్లోనే హిట్ కలర్స్ అనమాట అండి ఇవన్నీ కూడా.
ఈ శారీలో కలర్స్ చూద్దాం.
చూడండి, అది ఎయిట్ కలర్స్, ఎయిట్ చాలా డిఫరెంట్ కలర్స్ అండి. కలర్ రేంజ్ చూడొచ్చు మీరు. డిజైన్ మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. డిజైన్ వచ్చేసరికి ఒకసారి ఇంకొక కలర్ కూడా ఓపెన్ చేసి చూపెడతాను చూడండి.
మీకు కనుక నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి,
బ్లౌ ఇది పళ్ళు అండి. ఇది
పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. వెంటనే చేయండి, తొందరగా అయిపోతున్నాయి ఈ శారీస్ అయితే కనుక.
ఈ డిజైన్ మాత్రం వెంటనే రెస్పాన్స్ చెప్పాలి మేడం, వెంటనే, ఎందుకంటే చాలా హిట్ డిజైన్ అండి. ఇది బ్లౌజ్ అండి. ఇది ఇందులో వచ్చేసరికి మీకు కలర్స్ చూడొచ్చు. ఎయిట్ కలర్ మ్యాచింగ్ అండి. చాలా డిఫరెంట్ మ్యాచింగ్ వస్తుంది ఎయిట్ కలర్స్ కూడా.
చూడండి, ఇందులో వైట్ కలర్ శారీ అయితే చాలా బాగుంది. రెడ్ కలర్ రోజ్ ఫ్లవర్ అయితే వచ్చింది.
అంటే ఈ డిజైన్లో ఇంకొకటి స్పెషాలిటీ ఉంది మేడం.
స్పెషల్ కలర్స్ కూడా వస్తాయి మేడం, అది లాస్ట్లో చూపిస్తాం. అంటే సింగిల్ సింగిల్ కలర్స్ కూడా ఇందులో కొన్ని కలర్స్
అంటే మీరు ఇప్పుడు వైట్ బాగుంది అన్నారు కదండి, ఇది కావాలంటే సింగిల్ సింగిల్ పీస్ కూడా ఇస్తాను.
సార్ ఓహో
అంటే అది సెపరేట్ సింగిల్ కలర్స్ వస్తుందండి.
అది సపరేట్ చెప్తాను మీకు లాస్ట్లో.
ఇది ఎయిట్ కలర్ మ్యాచింగ్ క్యాట్లాగ్ అండి. ఇది
ఓకే సార్.
ఇది వచ్చేసరికి ఇంకొక డిజైన్ అండి, షేడెడ్ డిజైన్లోని ఇంకొక డిజైన్ ఇది. ఇది వచ్చేసరికి పళ్ళు అండి.
అబ్బా చాలా బాగుంది చూడండి ఈ శారీ అయితే.
పళ్ళు చాలా ఫెంటాస్టిక్గా ఇచ్చాడండి, చాలా సూపర్గా ఇచ్చాడు అనమాట అండి పళ్ళు.
డిజిటల్ ప్రింటా sir?
digital print
Digital print shaded కూడా షేడెడ్ చూడండి ఒకసారి. ఇది ఒకటి, ఇది ఒకటి, ఇది ఒకటి.
త్రీ వచ్చి షేడ్స్ అయితే చాలా బాగుంది శారీ అయితే.
త్రీ షేడ్స్ వచ్చినాయి చూడండి. గ్లేజింగ్ ఎలా ఉంటుందండి, బార్డర్ గ్లేజింగ్ కానీ ఏదైనా సరే, సిల్వర్ జరీ కానీ చాలా స్మూత్గా ఉంటుందండి క్వాలిటీ.
అవును, చాలా బాగుంది.
బ్లౌజ్ కూడా నెగిటివ్ డిజైన్ బ్లౌజ్ ఇచ్చాడండి, సెల్ఫ్ డిజైన్. ఇందులో వచ్చేసరికి కలర్స్ ఏమేమి కలర్స్ వస్తాయి అనేది ఒకసారి చూపిస్తానండి. ఈ షేడెడ్ డిజైన్లో కూడా మనకి ఎయిట్ కలర్ మ్యాచింగ్ ఉందండి. ఇది చూడొచ్చు.
చూడండి, మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వెంటనే వాట్సాప్ చేయండి. మీ తొందరగా అయిపోతాయి ఈ సారీస్ అయితే కనుక. చాలా బాగున్నాయి సారీస్. మనకి ఇంత తక్కువ కాస్ట్ లో బయట అయితే దొరకవండి. హోల్సేల్ షాప్ కాబట్టి ఇంత తక్కువ కాస్ట్ కి దొరుకుతున్నాయి. అబ్బా, ఈ సారీ చాలా బాగుంది చూడండి, బ్లాక్ కలర్
పళ్ళు వచ్చేసరికి చాలా డిఫరెంట్గా ఇచ్చాడండి.
చాలా బాగుంది. పళ్ళు కూడా చూడండి.
పైన కింద బార్డర్ మాత్రం ఒకలాగానే ఇచ్చాడండి.
బార్డర్
ఇది
చూడండి, మనకి బోర్డర్ కి పైన కింద కూడా ఫ్లవర్స్ వచ్చాయి, ఎంత బాగుందో.
మీకు ఇది జరీ వచ్చింది చూడండి.
మధ్యలోనేమో సిల్వర్ జరీ లైన్ అయితే వచ్చింది చూడండి.
ఇది బ్లాక్ మీద చాలా బాగా కనిపిస్తుందండి.
ఇది సిల్వర్ జరీ అంత క్లియర్గా క్లారిటీగా ఉన్నది చూడండి.
అబ్బా, ఎంత బాగుందో సారీ అయితే.
క్వాలిటీ కూడా చాలా స్మూత్గా ఉంటుంది మేడం.
ఆ చాలా స్మూత్ గా ఉంది క్లాత్ కూడా, చాలా బాగుంది కూడా సారీ అయితే. అలా చూడండి, సారీ మొత్తం ఓపెన్ చేస్తున్నారు.
బ్లౌజ్ కూడా అలా డిఫరెంట్గా ఇచ్చాడండి. పళ్ళు ఎలా ఇచ్చాడు అలాగనే.
ఆ
మీకు ఇందులో కలర్స్ వచ్చేసరికి
చూడండి, ఈ సారీలోని కలర్స్ చాలా బాగున్నాయి. ఈ సారీస్ అయితే తొందరగా బుక్ చేసేసుకోండి, అయిపోతాయి.
ఎక్కువ సెట్లు కూడా లేవండి దీనికి. ఈ ఈ
చాలా బాగున్నాయి ఈ డిజైన్ తో సారీస్ అయితే కనుక. క్లాత్ కూడా చాలా బాగుందండి, స్మూత్ గా ఉంది.
ఇది వచ్చేసరికి ఇది కూడా చాలా స్పెషల్ డిజైన్ అండి. ఇది ఇది పళ్ళు అండి.
పళ్ళు మొత్తం అంతా లైన్స్ ఇచ్చాడండి.
చాలా బాగుంది సారీ అయితే చూడండి.
చీర చూడండి.
బాగా పెద్ద పెద్ద ఫ్లవర్స్
ఎంత
అంటే చాలా మంది ఇలా బిగ్ ఫ్లవర్స్ అడుగుతున్నారండి ఇప్పుడు డిజిటల్ ప్రింట్ లో బిగ్ ఫ్లవర్స్ అండి. ఇది ఆర్డినరీ ప్రింట్స్ కాదండి, డిజిటల్ ప్రింట్లు అండి ఇవన్నీ కూడా.
చూడండి, దగ్గర నుంచి చూపిస్తాను,
అందుకే చాలా క్లారిటీగా ఉంటాయి డిజైన్స్ కూడా.
చాలా బాగున్నాయి.
చూడండి బ్లౌజ్ ఇది.
బ్లౌజ్ అండి అది.
బ్లౌజ్ సెల్ఫ్ డిజైన్ వచ్చిందండి బ్లౌజ్ వచ్చేసరికి.
ఈ సారీలో కలర్స్ చూద్దాం.
ఇది మొత్తం ఇలా ఎనిమిది కలర్స్ అండి ఇది.
అబ్బా, చాలా బాగుంది ఈ సారీస్ కూడా. తొందరగా చూసిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
ఎంత స్పీడ్గా ఆర్డర్ పెడితే అంత స్పీడ్గా మీకు ఈ ఈ డిజైన్ అన్నది దొరుకుద్దండి. అసలు హిట్ డిజైన్ అండి ఇది. ఇది పళ్ళు అండి ఇది. అంటే ఇందాక మీకు కలర్ మ్యాచింగ్లో చూపించాం కదండి, ఇది ఓన్లీ బ్లాక్ మీద స్పెషల్గా వస్తుంది అనమాట అండి. ఓన్లీ బ్లాక్ అండి ఇది
అబ్బా, చాలా బాగుంది కదా సారీ అయితే కనుక.
చూడండి, డిజిటల్ ప్రింట్ అనమాట అండి. ప్రింట్లో కూడా చాలా క్లియర్గా క్లారిటీగా ఉంటుందండి ప్రింట్ కూడా.
చూడండి, బ్లౌజ్ వచ్చేసరికి ఎలా వచ్చిందండి ఇది. మీకు ఇందులో కలర్స్ బ్లాక్ మీదే ఫ్లవర్స్ మారుతూ ఉంటాయండి ఇది. ఇందులో ఇప్పుడు బ్లాక్ మీద వైలెట్ కలర్ ఫ్లవర్ చూసారు కదా, ఇలాగే డిఫరెంట్ డిఫరెంట్గా ఓన్లీ బ్లాక్ కామన్ అండి, ఫ్లవర్స్ అయితే మారుతూ ఉంటాయి.
చాలా బాగుంది శారీ అయితే కనుక.
చూసుకోవచ్చండి. ఇది వచ్చేసరికి ఈ డిజైన్ వచ్చేసరికి బాక్స్లో కాదండి, సింగిల్ సింగిల్ పీస్లోనే ఉంది, బాక్స్లో కాదండి ఇది.
మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
ఇప్పుడు మీకు ఇందాక బ్లాక్ కామన్ చూపించాం కదండి, కలర్స్ చూపించాం, బ్లాక్ కామన్ చూపించాం, ఇప్పుడు వైట్ కామన్ అండి ఇది. ఇది ఎంత హిట్ డిజైన్ అంటే అండి, కలర్స్లో వచ్చింది, ఓన్లీ బ్లాక్లో వచ్చింది, ఓన్లీ వైట్లో కూడా వచ్చిందండి ఇది.
చాలా బాగున్నాయి ఈ శారీస్ అయితే కనుక.
చూసుకోండి, చాలా క్లియర్గా క్లారిటీగా ఉంటాయండి ప్రింట్లు కూడా, క్వాలిటీ కూడా సూపర్గా ఉంటుందండి. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి ఇది. మీకు చూసుకోండి డిజైన్స్. ఇందులో కూడా ఎలా ఉంటుందంటే అండి, వైట్ కామన్ ఫ్లవర్స్ మారుతూ ఉంటాయండి, అలా
ఫ్లవర్ కలర్స్ అయితే మారుతూ ఉంటాయి.
మారుతూ ఉంటాయండి ఇలా.
వైట్ కలర్ శారీ పైన ఫ్లవర్స్ ఏమో కలర్స్ మారుతూ ఉంటాయి. మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
ప్రైస్ వచ్చేసరికి రెండు వందల అరవై రూపాయలు అండి ఇది.
చాలా తక్కువ ప్రైస్కి అయితే వస్తున్నాయి మనకి.
ఇది వచ్చేసరికి స్పెషల్ కలర్ అండి ఇది, ఓన్లీ సింగిల్ కలర్ అనమాట. మీరు సింగిల్ పీస్, మీరు క్యాటలాగ్ ఒక క్యాటలాగ్ రెండు క్యాటలాగులు తీసుకొని ఇది సింగిల్ పీస్ కావాలంటే కూడా మీకు ఇస్తామండి ఇది. అంటే ఒక క్యాటలాగ్లో ఈ ఎనిమిది పీసులు సింగిల్ కలర్ అనమాట. ఇది స్పెషల్ కలర్స్ అనమాట అండి, ఓన్లీ సింగిల్ కలర్. మీకు చూపిస్తున్న కలర్ అవైలబుల్గా ఉంటుందండి ఇది. చూడండి, ఇది పళ్ళు అండి ఇది. దీని స్పెషాలిటీ ఏంటంటే అండి, పళ్ళు ఎలా వచ్చిందో సేమ్ బ్లౌజ్ కూడా అలానే వస్తుందండి ఇది. చూడండి, షేడెడ్ బార్డర్ ఇచ్చాడు దీనికి.
చాలా బాగుంది ఈ శారీ కూడా చూడండి.
లాస్ట్ టైం చాలా స్టాక్ వచ్చిందండి ఇది, వచ్చిన వెంటనే అయిపోయింది ఇది.
మీకు నచ్చితే కనుక చూసిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
చూడండి, ఇది ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి ఇది.
బ్లౌజును పళ్ళు మనకి ఒకేలా వచ్చేది.
మీకు సేమ్
చాలా బాగుంది శారీ కట్టుకున్న తర్వాత లుక్ అయితే చాలా బాగుంటుంది.
చూసుకోండి, సూపర్గా ఉంటుందండి. ఇది వచ్చేసరికి సింగిల్ కలర్ అండి, చాలా డిమాండ్ ఐటమ్, డిమాండ్ డిజైన్ ఇది. మీరు వెంటనే చూసిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ పెట్టండి. ఇందులో వచ్చేసరికి ఇది వైట్ కామన్ కదండి, ఇది పింక్ కామన్ అండి ఇది. ఇది వచ్చేసరికి సేమ్ ఇదే అండి, బ్లౌ పళ్ళు ఎలా వచ్చిందో బ్లౌజ్ అలానే వస్తుంది. ఇందాక చూపించింది వైట్ కలర్ కదండి, ఇది పింక్ అండి. ఇది కూడా సింగిల్ కలరే, మీకు సింగిల్ పీస్ తీసుకొచ్చి ఇది. మీకు మీరు తీసుకున్న క్యాటలాగుల్లో ఇది ఒక వైట్ టూ కలర్స్ అండి, ఇలా పింక్ టూ కలర్స్ ఏమంటే పాసిబుల్ అండి ఇది. ఒక పీస్ ఒక పీస్ కూడా కావాలన్నా కూడా మీరు తీసుకున్న క్యాటలాగ్లో పంపిస్తామండి ఇది.
చూడండి, ఇది కూడా సేమ్ అంతే, పళ్ళు బ్లౌజ్ సేమ్ కట్టుకుంటే భలే ఉంటాయి ఈ సారీస్ అయితే.
చూశారు కదా, సేమ్ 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 చాలా లుక్ వస్తుందండి ఇది.
ఇది వచ్చేసరికి స్పెషల్ కలర్స్ అండి ఇవి. మీరు చూడొచ్చు. మీకు మూడు పీసులు ఓపెన్ చేసి చూపిస్తాం. సింగిల్ సింగిల్ మ్యాచింగ్ అనమాట అండి. అంటే మీరు తీసుకున్న క్యాటలాగ్ ఒక క్యాటలాగ్ తీసుకున్న, రెండు క్యాటలాగులు తీసుకున్న, మినిమం పర్చేజ్ ఐదు వేలు చేశారు అనుకోండి, మీకు ఇప్పుడు చూస్తున్న సింగిల్ కలర్స్ అన్నీ కూడా ఒక్కొక్క పీసు అందులో పెట్టమంటే, మీరు ప్యాకింగ్ తీసుకున్న దాంట్లో పెట్టమంటే కూడా పాసిబుల్ ఏనండి. ఇవన్నీ కూడా సెట్ తీసుకోవాల్సిన అవసరం లేదండి.
అంటే మనం minimum bill five thousand చేయాలి.
five thousand
మన ఛానల్లో ఓల్పల్లి Wholesale Shop videos చూసి అందులో ఏమైనా నచ్చితే అవి ఇవి కలిపి ఇందులో ఇప్పుడు ఈ చూసుకున్న సింగిల్ సారీ కూడా ఇస్తారు. మినిమం బిల్లు ఫైవ్ థౌసండ్ అయితే చేయాలి.
మీకు ఈ డిజైన్ ఎలా వస్తుంది అన్నది ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తానండి.
చూడండి, వైట్ కలర్ సారీకి రెడ్ కలర్ ఫ్లవర్స్ అయితే రోజ్ ఫ్లవర్స్ అయితే వచ్చాయి. చాలా బాగుంది కదా సారీ అయితే.
డిజైన్ చాలా డిఫరెంట్గా ఉంటుందండి. ఇదన్నీ హిట్ డిజైన్స్ అండి. ఎవ్రీ కింద ప్రతి వారం వస్తున్నాయి, ప్రతి వారం చాలా స్పీడ్గా అయిపోతున్నాయి మేడం.
అయిపోతున్నాయి. మనం వీక్ కి ఒక్కసారైనా ఇవి పెడుతున్నాము, మీరు గమనించండి. ఈ సారీస్ అయితే చాలా మందికి ఇవ్వలేకపోతున్నారని మళ్ళీ మళ్ళీ అడిగిన వాళ్ళ కోసం తెప్పిస్తున్నారు.
మళ్ళీ తెప్పిస్తున్నామండి ఇది.
ఇవి కిందటి వారంలో కూడా తీసామండి ఈ వీడియో, కావాలంటే చూడండి. మన కస్టమర్స్ కోసం, మన సబ్స్క్రైబర్స్ కోసం మళ్ళీ మళ్ళీ తెప్పించారు. చూసిన వెంటనే నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మనము మినిమం బిల్లు ఫైవ్ థౌసండ్ చేయాలి. ఒక్కసారి అయితే కొరియర్ చేయరండి. ఇది బ్లౌజు చూడండి, పింక్ కలర్. ఇప్పుడు మనం వైట్ ఎల్లో చూసాం కదా, ఆ సారీలోనే పింక్ కలరు. మనకి ఇది సింగిల్ సారీ కూడా ఇస్తారు. సింగిల్ సారీ అంటే సింగిల్ సారీ కొరియర్ చేయరండి. మినిమం బిల్లు ఫైవ్ థౌసండ్ అయితే చేయాలి. చాలా బాగున్నాయి సారీస్ అయితే. వెంటనే స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
ఇది బ్లౌజ్ అండి. ఇది మీకు వచ్చేసరికి ఇలా స్పెషల్ త్రీ కలర్స్ అనమాట అండి. సూపర్ కలర్స్ మ్యాచింగ్ అండి ఇది. ఎంత తొందరగా మీరు ఆర్డర్ చేసుకుంటే అంత తొందరగా మీకు దొరుకుతుందండి ఇది.